కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో ప్రత్యేక సమావేశమయ్యారు మంత్రి పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ. ఇక బీసీలకు రాజకీయం, విద్యా, ఉద్యోగాలు 42% రిజర్వేషన్లు పెంచుతూ అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టనున్నారు. బిల్లులకు అన్ని పార్టీల మద్దతు ఇచ్చేలా మాట్లాడాలని సూచించారు. బిల్లు ఆమోదం పొందిన తర్వాత CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కను కలిసి జాతీయ స్థాయిలో ఇతర పార్టీల నేతల మద్దతు కోరాలని సమావేశంలో చర్చించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్లు ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. రైట్, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో ప్రత్యేక సమావేశమయ్యారు మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ. బీసీలకు రాజకీయంగా కావచ్చు, విద్యా ఉద్యోగాల్లో కావచ్చు 42% రిజర్వేషన్లు పెంచుతూ అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టబోతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్,
ఈ రోజు అసెంబ్లీ ముందుకు బీసీ బిల్లు రాబోతుంది. రెండు బిల్లులను సభలో ప్రవేశపెట్టబోతున్నారు. ప్రధానంగా విద్యా ఉపాధి అవకాశాల్లో 42% రిజర్వేషన్, అదేవిధంగా రాజకీయాల్లో కూడా 42% రిజర్వేషన్ కల్పించే విధంగా ఈరోజు శాసనసభలో మంత్రి పొన్నం ప్రభాకర్ బీసీ బిల్లునైతే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బిల్లుకు సంబంధించి అన్ని పార్టీల మద్దతు కూడగట్టడమే కాకుండా ఎమ్మెల్యేలు అందరూ కూడా బిల్లుకు మద్దతుగా మిగతా పార్టీలను కలుపుకునే విధంగా ఉండాలి అని చెప్పేసి ఈ రోజు ఇటు మంత్రి పొన్నం ప్రభాకర్ ఛాంబర్ లో కొండా సురేఖ, అదేవిధంగా బీసీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా telangana ప్రభుత్వం బీసీ బిల్లును తెస్తుంది. ఈ బిల్లుకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలపడంతో పాటు రాబోయే రోజుల్లో ఇటు జాతీయ స్థాయిలో మిగతా పార్టీల మద్దతు కూడగట్టి ఆ రిజర్వేషన్ల అంశాన్ని ఖచ్చితంగా సాధించుకునే దిశగా ప్రయత్నాలు చేయాలి అని చెప్పేసి ఈ రోజు సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఇక మరి కాసేపట్లోనే అంటే ఈరోజు శాసనసభలో మొదట ప్రశ్నోత్తరాల కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టబోతున్నారు. ఆ తర్వాత మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ బీసీ బిల్లులకు సంబంధించి శాసన సభలో ప్రవేశపెడతారు. ఆ తర్వాత చర్చా కార్యక్రమం ఉండి బిల్లు ఆమోదం పొందబోతుంది. ఇక ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి బిల్లుగా కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, బీసీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నేతలు అభివర్ణిస్తున్నారు. రాబోయే రోజుల్లో కేంద్రంపై ఒత్తిడి తెచ్చి మిగతా పార్టీలను కూడా కలుపుకొని వెళ్లి ఈ బీసీ బిల్లు ఆమోదం పొందేలా ముందుకు వెళ్ళాలి. ఆ దిశగా ప్రతి ఒక్కరు కృషి చేయాలి. మిగతా పార్టీ ఎమ్మెల్యేలను కూడా ఆ దిశగా తమ వంతు ప్రయత్నాలు చేయాలని చెప్పేసి ఈ రోజు సమావేశంలో నిర్ణయించారు.
రైట్.
ఆశ.